Hi, hello, welcome back to our channel Mr and Mrs Rocks. ఈరోజు వీడియోలో Bali day 2 blog share చేస్తున్నాను. యాక్చువల్గా మేము ఉబుద్లో ఒక 2 డేస్ ఉన్నాము. ఎందుకంటే ఉబుద్కి నియర్గా ఉన్న ప్లేసెస్ కవర్ చేయొచ్చు కదా అని చెప్పి ఫస్ట్ 2 డేస్ ఉబుద్లో ఉన్నాము. ఉబుద్లోని తనాడేవా రిసార్ట్లో స్టే చేసాము మేము. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చాము. సో బ్రేక్ఫాస్ట్లో కూడా మనకి ఆప్షన్స్ చాలానే ఉండే. ఇక్కడ వీళ్ళు పెట్టినవి కాకుండా మనకి వేరే సపరేట్ మెనూలో కూడా మనము ఇండియన్ బ్రేక్ఫాస్ట్ అలా సెలెక్ట్ చేసుకొని మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఇండియన్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుండే. ఫుడ్ ఆప్షన్స్ అయితే మాకు 2 డేస్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ రిసార్ట్ కూడా చాలా బాగుంది. కొంచెం ఎక్స్పెన్సివ్, పర్ డే $150 అలా అయింది. 2 డేస్కి $300. కాకపోతే రిసార్ట్ ఇంకా ఫుడ్ అదంతా మాత్రం చాలా బాగుండే. అండ్ ఇక్కడ మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి, ఇంకా ఆబ్వియస్లీ మనకి వెకేషన్ అంటే మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అవ్వాల్సిందే, లేదంటే ఇంకా మనం తిరుగుతాం కాబట్టి అంత ఓపిక కూడా ఉండదు. సో ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసి మ్యాక్స్ ఒక 10 లోపే ఇంకా స్టార్ట్ అయిపోయే వాళ్ళం అక్కడ నుంచి. అండ్ మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలన్నా మినిమం హాఫ్ అన్ అవర్ అయితే పక్కా ట్రావెల్ చేయాలి. ఇన్కేస్ ఆ మధ్యలో మనకి ఏమైనా ప్లేసెస్ కవర్ అయితే చెప్పలేము, కానీ మినిమం హాఫ్ అన్ అవర్ అయితే పక్కా. సో ఇప్పుడైతే మేము హ్యాపీ swing అనే ప్లేస్కి వెళ్తున్నాము. Bali లో చాలా ప్లేసెస్లో ఉంటాయి స్వింగ్స్, బట్ మోస్ట్లీ అయితే కొన్ని ప్లేసెస్లో మాత్రం బాగుంటాయి. ఇది కూడా one of the best place అని చెప్పొచ్చు, హ్యాపీ swing. అండ్ ఇక్కడ కాకుండా తెంగున్వాన్ వాటర్ ఫాల్ దగ్గర కూడా ఉంటుంది swing. కాకపోతే అక్కడ చాలా రష్ ఉంటుంది అని చెప్పి మేము ఇక్కడికి వచ్చినాము. సో ఇక్కడ ఎలా అంటే మనం ముందే ఇక్కడ టికెట్ లేనిదైతే మనకి లోపలికి ఎంట్రీ ఉండదు, పక్కాగా టికెట్ తీసుకోవాలి. $60 అలా ఉంటుంది టికెట్. అండ్ కాస్ట్యూమ్స్ కూడా వీళ్ళే మనకి ఇస్తారనమాట. ఒకవేళ మనం ఇన్ కేస్ మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం వేసుకెళ్ళిన కాస్ట్యూమ్తో కూడా వెళ్ళొచ్చు, బట్ కొంచెం డిఫరెంట్గా ఉండాలి ఇక్కడ bali స్వింగ్కి అనుకుంటే మాత్రం. సో ఇట్లా కాస్ట్యూమ్స్ మనం ప్రిఫర్ చేసుకోవచ్చు. రెడ్, ఎల్లో, గ్రీన్ చాలా రకాల ఆప్షన్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. సో మనకు నచ్చింది, మనకు సెట్ అయ్యేవి మనం చూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆప్షన్ మనకు ఉంటుంది. అండ్ ఫొటోస్ కూడా మనకి ఇచ్చిన ప్యాకేజ్లో వాళ్ళే ఇస్తారు. అంటే మొబైల్ ఫోన్ మనదే, కాకపోతే తీయడం మాత్రం వాళ్ళు తీస్తారు. కొంచెం క్రియేటివిటీ యూజ్ చేసి కొంచెం బాగా తీస్తారు, ఫొటోస్ అయితే బాగా తీస్తారు. సో ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో గేట్ దగ్గర కొన్ని ఫొటోస్ అలా తీసుకొని ఇంకా లోపల ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది కదా, సో అక్కడ స్వింగ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మనం కొన్ని ఫొటోస్ అక్కడ కూడా కొన్ని కవర్ చేస్తారు. సో ఇది లోపలికి వెళ్ళినాక స్టార్టింగ్ ఎంట్రన్స్ చాలా బాగుండే నిజంగా. bali swing ప్లేస్ అయితే బాగా నచ్చింది మాకు. ఎందుకంటే వెళ్ళినప్పుడు కూడా అంత ఎండ ఉన్నా కానీ చెట్లు ఉన్నాయి కాబట్టి, సో అవుట్డోర్ అయినా చెట్లు ఉన్నాయి కాబట్టి అంత ఎక్కువ టైర్డ్ అయినట్టయితే అనిపించలేదు. సో మనం ఇక్కడ నుంచి ఇంక ఇవన్నీ చూస్తూ కనిపిస్తున్నాయి కదా మీకు స్వింగ్స్ లైన్గా. సో చూస్తే అయితే కొంచెం భయమే అవుతుంది. అంటే వీడియోలో చూసే వాళ్ళకైతే అమ్మో swing ఎలా చేస్తారు అంటే చాలామంది కూడా అడిగారు. సో swing చేసేటప్పుడు భయం అనిపించలేదు, కొంచెం ఫారెస్ట్ ఏరియాలా ఉందని. సో చేయకముందు ఫస్ట్ మాకు అలానే అనిపించింది, బట్ వన్స్ చేసిన తర్వాత అయితే అంత భయపడేంత అయితే ఏం లేదు, చేయొచ్చు. మనం నార్మల్గా చేసే swing కన్నా కొంచెం ఉంటుందిలే కానీ మరీ చేయలేనంత అయితే ఏం ఉండదు. బాగుంది swing ఎక్స్పీరియన్స్ అయితే బాగా నచ్చింది మాకు. సో ఇక్కడ పక్కనే ఇంకా మనకి ఫొటోస్ తీసుకోవడానికి కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అట్లా కొన్ని ఉంటాయి. అవన్నీ మనం కవర్ చేస్తూ ఇంకా ఈ ప్లేస్ అంతా కవర్ చేయొచ్చు అనమాట.
ఫస్ట్ అయితే రాకేష్ చేశాడు, ఎందుకంటే కొంచెం చేయొచ్చు బాగుంది అంటే నేను ట్రై చేద్దామని ఫస్ట్ రాకేష్ అయితే ట్రై చేశాడు. ఎందుకంటే నాకు భయం వేసింది ఫస్ట్, ఎందుకంటే మొత్తం ఫారెస్ట్ ఏరియాలా ఉంది కదా, నేను చేస్తాను లేదు అసలు వెళ్ళే వరకు కూడా నేను చేయను అనుకుని వెళ్ళిన. నార్మల్గా ఫొటోస్ అయితే తీసుకొని వద్దాము, సో అది ఎందుకు అంత రిస్క్ అవసరమా అనిపించింది. కాకపోతే అక్కడికి వెళ్ళినాక ఫస్ట్ రాకేష్ చేశాక అన్నాడు బాగానే ఉంది, అంత భయపడేలాగా ఏం లేదు, ట్రై చేయొచ్చు అని. తర్వాత నేను ట్రై చేశాను.
ఓకేనా?
One more, buat teman, teman, teman. Open hand look at me, open.
ఇది చూడు ఒకసారి Back side చూడు, ఇట్లా వెనక తిరుగు ఒకసారి, ఒకసారి టర్న్ బ్యాక్ సైడ్. ఓకేనా?
Last one.
Ini dah tarik talinya bawah. Jangan bawa ke atas, tarik ke bawah. Tarik bawah dia.
Foto, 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 foto.
Gitu dah lagi sekali. Biar halus jalan, halus jalannya.
Open hand, look at the right side.
Contoh mati, contoh.
Take video, video.
Contoh mati.
నువ్వు ద్వారా.
స్లోలీయా?
Yeah. Di sini, jangan sini. And say hi camera, bye bye. Bye bye. Kasihan.
నాకు తెలిసి bali అనేది చాలామంది అమ్మాయిలకైతే ఒక డ్రీమ్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే లొకేషన్స్ అవన్నీ బాగుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి వెళ్ళాలని ఒక డ్రీమ్ అయితే ఉంటుంది. మేము సెకండ్ యానివర్సరీకి బుక్ చేసుకున్నాం. సెకండ్ యానివర్సరీ bali వెళ్దామని ఇంకా టికెట్స్, హోటల్స్ అన్నీ బుక్ చేసుకున్నాము. సో అప్పుడు అనుకోకుండా కరోనా ఇంకా లాక్డౌన్ అయింది కదా, సో అందుకే మన సెకండ్ యానివర్సరీ ఇంకా అది అప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. ఫైనల్లీ ఫిఫ్త్ యానివర్సరీకి అయితే వచ్చినాము. కానీ ప్లేస్ మాత్రం చాలా బాగుంది, ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ప్లేస్, లొకేషన్స్ అన్నీ. కాకపోతే మనకి 1 వీక్ అనేది సరిపోదు, ఇంకా మినిమం ఒక 10 days 15 days పెట్టుకుంటే అయితే ఇంకా మొత్తం కవర్ చేయొచ్చు ప్లేసెస్ అన్నీ. అండ్ ఇక్కడ నుంచి మేము రైస్ టెర్రస్ ఫీల్డ్స్ అనే ప్లేస్కి వెళ్ళాము. చూస్తున్నారు కదా వ్యూ, అంటే ఇది బయట నుంచి మనకి రోడ్ బయట నుంచి ఇలా కనిపిస్తుంది. యాక్చువల్గా మనం కిందికి కూడా దిగొచ్చు, బట్ మేమైతే కిందికి దిగలేదు, ఎందుకంటే చాలా టైం వేస్ట్ అవుద్ది, మనకి 1 అవర్ అక్కడే వేస్ట్ అయిపోతుంది టైము. సో కిందికి దిగి చూసినా కూడా సేమ్ అదే వ్యూ కాబట్టి జస్ట్ పైనుంచి మేము వ్యూ అదంతా చూసి కొన్ని ఫొటోస్ అలా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు అక్కడ. జస్ట్ చూస్తూ మనం వెళ్ళిపోవడమే వ్యూస్. నెక్స్ట్ తీర్థ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మ్యాక్స్ ఏ టెంపుల్స్కి వెళ్ళినా మాత్రం మనం ఆ సరంగ్ ధోతి మాత్రం కట్టుకొని వెళ్ళాలి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా బయట అది ఇస్తున్నారు, అవి కట్టుకొని మనం టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వీళ్ళకు అది ఆచారం అంట, వీళ్ళ ట్రెడిషన్ ఏమో. సో ఏ టెంపుల్కి వెళ్ళినా మాత్రం అవి కట్టుకొని వెళ్తున్నారు.
Tirta Empul speciality ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా ఇక్కడ రివర్లా ఉంది కదా, ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఒక ట్రెడిషన్ ఉందంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ స్నానాలు చేసి అంటే దేవుడి బ్లెస్సింగ్ లాగా భావిస్తారంట. సో మేము జస్ట్ అట్లా చూసి ఆ వాటర్ చల్లుకున్నాం అంతే, స్నానం ఏం చేయలేదు. కానీ డే 2లో అయితే మేము Bali swing, rice terrace fields and Tirta Empul temple 3 cover చేసాము. సో ఇంకా మాకు ఉబుద్కి దగ్గరలో ఉన్న ప్లేసెస్ అయితే సెకండ్ డే అయితే మేము ఈ ప్లేసెస్ కవర్ చేసాము. అంటే మీరు ఉండే హోటల్ని బట్టి మీకు దగ్గరగా ఉన్న ప్లేసెస్ అయితే మీరు కవర్ చేయొచ్చు. సో డే 2లో అయితే మేము ఈ ప్లేసెస్ కవర్ చేసాము. నెక్స్ట్ డే 3 వ్లాగ్లో మేము ఎక్కడికి వెళ్ళామో నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. And thank you so much for watching this video till the end. And next మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then, take care, bye.